Praise the Lord. ప్రభువైన యేసుక్రీస్తు నామమున ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాను. Vision QT Fellowship వారి యేసుతో ఏకాంత సమయం, ఈ క్వైట్ టైం కార్యక్రమంలో మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. అనుదినము దేవుని వాక్యాన్ని ధ్యానించుటకై దేవుడు మనకు ఈ సమయాన్ని అనుగ్రహిస్తున్నందుకు దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. మనం జకరియా గ్రంథం నుండి వాక్యాన్ని ధ్యానించడం ప్రారంభించుకున్నాం. ఈరోజు మన ధ్యానం కొరకై ఏర్పాటు చేయడం లేఖన భాగము జకరియా గ్రంథము మొదటి అధ్యాయము ఏడో వచనం నుండి ఇరవై ఒకటో వచనం వరకు. ముందుగా ఈ భాగంలో మనం పదహారు పదిహేడు వచనాలు చదువుకుందాం. కాబట్టి యెహోవా సెలవిచ్చినదేమనగా, వాత్సల్యం గలవాడనై నేను యెరూషలేము తట్టు తిరిగి ఉన్నాను, అందులో నా మందిరము కట్టబడును. యెరూషలేము మీద శిల్పకారులు నూలు సాగలాగుదురు. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. నీవింకనూ ప్రకటన చేయవలసినదేమనగా, ఇక నా పట్టణములు భాగ్యముతో మరి ఎక్కువగా నింపబడును. ఇంకను యెహోవా సీయోనును ఓదార్చును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. ఈనాటి లేఖన భాగం ఆధారంగా మనం ఏర్పాటు చేసుకున్న అంశం ఏదనగా, ప్రభువు భూమిని కాపాడుతాడు. The Lord patrols the earth. నేటి వాక్య భాగం యొక్క సారాంశాన్ని మనం గమనించినట్లయితే, యెరూషలేము కొరకు దేవుని ప్రణాళిక జకర్యాకు కలిగినటువంటి రెండు దర్శనాల ద్వారా వెల్ల వెల్లడైంది. మొదటి దర్శనంలో ఒక వ్యక్తి గుర్రంపై స్వారీ చేస్తున్నట్లు, ఇతర గుర్రాలతో పాటు ఆయన కనిపించినట్లుగా మనం చదువుతాం. వారు భూమిపై తిరుగుతూ భూమి అంతా శాంతితో ఉంది, కానీ యెరూషలేం ప్రజలు ఇంకా బాధపడుతున్నట్లుగా అని అతనికి నివేదించినటువంటి దేవదూతలు మనకు కనిపిస్తూ ఉంటారు. దానికి ప్రతిస్పందనగా దేవుడు యెరూషలేమునకు ఓదార్పు మాటలను తెలియచేశాడు. రెండవ దర్శనంలో నాలుగు కొమ్ములు కలిగినటువంటి జీవిని చూస్తూ ఉంటారు. అవి అన్ని దిశల నుండి యూదా ప్రజలను అణిచివేస్తున్నటువంటి శత్రువులను సూచిస్తూ ఉన్నాయి. ఈ శత్రువులను భయపెట్టి వారిని పడగొట్టే నలుగురు కళాకారులను పంపుతానని ప్రభు వాగ్దానం చేసినట్లుగా ఈ లేఖనంలో మనం చూస్తాం. ఇందులో దేవుడు ఎవరు, ఆయన ఏమై ఉన్నాడని మనం గమనించితే పదమూడు నుండి పదిహేడు వచనం వరకు దేవుడు నిరాశ నీడలను తొలగించేటువంటి వెలుగు వంటివాడు. ఆయన వచ్చినప్పుడు మృతమైనటువంటి భూమి జీవకాంతితో ప్రకాశిస్తుంది.
మన జీవితంలో వెలుతురు లేనటువంటి చీకటి సొరంగంలో చిక్కుకున్నట్లుగా మనం భావించినప్పటికీ దేవుడు ఆయన వెలుగును నింపగలడనేది ఈ విషయం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనం పట్టుదలతో ఉండి నిరాశకు లొంగిపోవడానికి నిరాకరిస్తే, ఏమాత్రం నిరాశ చెందకుండా ఉన్నట్లయితే రక్షణ మరియు పునరుద్ధరణ యొక్క అరుణోదయం ఖచ్చితంగా వస్తుంది, అది జరుగుతుంది అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంటుంది. దేవుడు చీకట్లో ఉన్నటువంటి వారికి తన వెలుగును ప్రసరింప చేయగలిగినటువంటి వాడుగా ఈ వాక్యంలో మనం చూడగలుగుతున్నాం. ఇందులో దేవుడు మనకు నేర్పించే పాఠాన్ని మనం గమనించినట్లయితే ఎనిమిది నుండి పన్నెండు వచనాల్లో దుష్టులు మరియు అన్యాయస్తుల శ్రేయస్సు తుఫాను ముందు ప్రశాంతత ఉన్నట్లుగా మాత్రమే కనిపిస్తుంది. అటువంటి ప్రజలను చిన్నాభిన్నం చేసే తీర్పు దినం రాబోతుందనేది లేఖనంలో మనం చూస్తాం. అయితే బాధపడ్డటువంటి నీతిమంతులు వారు పునరుద్ధరించబడతారు, వారు బాగు చేయబడతారు. కాబట్టి మనం ఈ సమయంలో ఓపికగా వేచి ఉండటం అనేది మనం చేయవలసింది. మనం ఏమాత్రం కూడా అధైర్యపడక, కంగారు పడక ప్రభునందు విశ్వాసం ఉంచి ఆయన ఇచ్చేటువంటి వెలుగును మనం పొందుకొని దేవుని కొరకు మనం జీవించాలి. హృదయపూర్వకంగా ప్రార్థన చేయడం మరియు దేవుని సమయము, న్యాయాన్ని విశ్వసించడం మనం చేయాలి అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. దేవుడు తన సమయంలో తన చిత్తాన్ని బట్టి ఆయన కార్యాలు జరిగిస్తూ ఉంటాడు. ఆయన్ని న్యాయం జరిగించేటువంటి దేవుడు మన జీవితంలో నిరంతరము ఆయన యందు విశ్వాసం ఉంచి మనం సాగాలనేది ఆయన కోరుతూ ఉంటున్నాడు. కాబట్టి మన జీవితాల్లో ఏ పరిస్థితిలో కూడా నిరాశ చెందకుండా నిరాశ నీడలను ప్రభు మన జీవితంలో నుండి తొలగించి ఆయన వెలుగును, ఆయన కాంతిని మన మీద ప్రసరింపచేసి మన జీవితాల్ని ఆయన వెలుగులో నడిపిస్తాడనేటువంటి విశ్వాసం మనం కలిగి ఉండాలనేది ఈ లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. మనము ఎలాంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని విడవక ఆయన కృపను మనకి ఇస్తూ ఉంటాడు. యెరూషలేమును దేవుడు ఎలా కాపాడుతాడని వాగ్దానం చేస్తున్నాడో, యెరూషలేము పట్టణాలు ఎలాగా మరలా అవి దేవుని యొక్క వెలుగు పొందుకొని ముందుకు సాగలవో వాక్యంలో మనం చదువుతున్నాం. కాబట్టి మన అనుదిన జీవితంలో దేవుడు మనల్ని ఓదార్చువాడని, దేవుడు మనకు సహాయం చేసేవాడని విశ్వసిస్తూ మన ప్రయాణాన్ని కొనసాగించాలనేది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తున్నాడు. తన ప్రజలను, వారు ఉన్నటువంటి ప్రాంతాన్ని దేవుడు నిత్యము కాపాడుతాడనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి దేవుని వాగ్దానాన్ని మనం విశ్వసించి ఆయన కృప కొరకు మనం కనిపెడుతూ ఆయన మార్గంలో మనం సాగిపోవాలనేది మనం ఈ వాక్యం ద్వారా నేర్చుకోగలం. ఆ విధమైనటువంటి విశ్వాసాన్ని దేవుడు మనకు అనుదినము దయచేయనట్లుగా దేవునికి మనం ప్రార్థన చేద్దాం. మనం ఆయన సమయం కొరకు కనిపెడుతూ ఆయన కృపను మనం అనుభవించే విధంగా, దేవుని కార్యాలు మనం పొందుకునే విధంగా ప్రభు వైపు మనం దృష్టి పెట్టాలనేది దేవుడు మనకు ఈ లేఖనం ద్వారా జ్ఞాపకం చేస్తున్నాడు. దుష్టులు, అన్యాయం చేసేటువంటి వారు ఇప్పుడు బాగున్నట్లుగా కనిపించినప్పటికీ వారి శ్రేయస్సు తప్పకుండా అది నిలవక మరి కూలిపోతుంది అనేది, అది తొలగించబడుతుంది అనేది లేఖనం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఎందుకనగా దేవుని యొక్క తీర్పు దినము వారి మీదకి రానయ్యున్నది అనేది వాక్యం మనకి జ్ఞాపకం చేస్తుంది. అయితే దేవుని బిడ్డల్ని దేవుడు విడిచిపోక కాపాడుతాడు, వారున్న ప్రాంతంను ఆయన భద్రపరుస్తాడు, ఆయన నిరంతరం మన జీవితాల పట్ల శ్రద్ధ వహిస్తాడు అనేది వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. కాబట్టి ప్రభు మీద మనం సంపూర్ణమైన విశ్వాసాన్ని ఉంచుతూ మన జీవితాన్ని ఆయనకు అప్పగించుకొని మనం దేవుని మార్గంలో సాగిపోదాం. ఆ విధంగా దేవుని కృప మనం అనుభవించేటట్లు దేవుని మనం ప్రార్థన చేద్దాం. ప్రభు అయిన దేవ, మీకు వందనాలు చెల్లిస్తున్నాం. వాస్తవికత భయంకరంగా ఉన్నప్పటికీ, భవిష్యత్తు అనిశ్చితంగా అనిపించినప్పటికీ, మీరు తీసుకువచ్చేటువంటి పునరుద్ధరణతో నాయన మేము ఆశ కలిగి జీవించడానికి, ఆ పునరుద్ధరణపై నమ్మకం కలిగి జీవించడానికి మాకు సహాయం చేయండి. మమ్మల్ని నాయన నీవు తప్పకుండా జ్ఞాపకం చేసుకుని దేవుడు అని గుర్తుంచుకొని నీ వైపు చూసే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, మీరు సమయం తీసుకుని ఈ యొక్క వాక్య ధ్యానం విన్నందుకు మీకు ప్రత్యేక వందనాలు. ప్రతిరోజు మీకు అందించబడుతున్న ఈ అనుదిన ధ్యానాలు మీకు దీవెనకరంగా ఉన్నట్లయితే మీ అనుభవాలను మాతో పంచుకోవాలని కోరుతున్నాను. ప్రభు కృప మనందరికీ ఎల్లప్పుడూ తోడై ఉండి కాపాడును గాక. ఆమేన్.